జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు వారాహి అమ్మవారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ ఇక్కడ ఉన్న మూడింట్లో ఒకటి పట్టుకో, నీ యొక్క సమస్యకు పరిష్కారము అనేది నేను చెబుతాను అని వారాహి అమ్మవారు ఒక చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. మరి వారాహి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో వారాహి అమ్మవారి మాటల్లోనే విందామా అండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. అమ్మవారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారి సందేశము విందామండి. బిడ్డ, ఈ మూడింటిలో ఒకటి పట్టుకో, నీ సమస్యకు పరిష్కారం తెలుసుకో తల్లి అని అమ్మవారైతే మనకి వారాహి అమ్మవారు మనకి చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి అమ్మవారు మనకి ఏం చెప్పబోతున్నారో, నా బిడ్డవైన నీవు ఎన్నో కష్టాలు నష్టాలు ఎదుర్కొని నీ మనసును పక్వపరుచుకున్నావు. కానీ మనసారా ఇంకా ఒక తీరుకు రావాలి అని నీవు ఎదురు చూస్తున్నావు కదా తల్లి. నీకు కోపము, కష్టము, వితండవాదము, మోసపోవడము వీటన్నిటిలో నీ దరి చేరకుండా బయటపడ్డావు నువ్వు. వీటన్నిటి నుంచి నువ్వు చాలా తేలిగ్గా సునాయాసంగా నిన్ను బయటపడేలాగా చేశాను. అవసరం లేని వాటి గురించి ఆలోచించి నీ మనసును భారం చేసుకోకు తల్లి. నీ యొక్క వారాహి అమ్మ మాట మీద పూర్తి నమ్మకాన్ని నువ్వు కలిగి ఉండాలి. ఇక ఇక్కడున్న మూడింట్లో ఒకటి పట్టుకో తల్లి. గంధము, కుంకుమ, పసుపు వీటిలో ఒకటి పట్టుకో. నీ సమస్య ఏమిటో, నీ మనస్తత్వం ఏమిటో ఇప్పుడు తెలుసుకో బిడ్డా. గంధము పట్టుకున్నట్లయితే నీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి తల్లి. ఎందుకు అంటే గంధం అంటేనే నమ్మకం. ఏ విషయంలోనైనా సరే నమ్మకంతో ఉంటావు. నాకు జరుగుతుంది, నాకు జరిపిస్తారు నా వారాహి అమ్మ అని ప్రతి విషయంలో నమ్మకంతో ఉన్నావు కదా. కావున ఆ నమ్మకమే నిన్ను గెలిపించి తీరుతుంది. గెలిచేలాగా నేను చేస్తాను తల్లి. తల్లి, నీ నమ్మకాన్ని ఎలాంటి సందర్భంలోనూ కూడా వదులుకోకు.
బిడ్డ, ఒక సెకండ్లో చెప్పాలి అంటే అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ కూడా ఆ నమ్మకమే నీకు వారాహి అమ్మవారి రక్షగా కవచంలాగా నిన్ను కాపాడుతూ ఉంటుంది. కాబట్టి నీవు నమ్మకం మీదే ఉన్నావు కాబట్టి ఆ నమ్మకం నీకు పదింతల రెట్టింపు నమ్మకం ఇస్తుంది అని అమ్మవారు చెప్తున్నారండి. అంటే అమ్మవారి మీద నమ్మకము అనేది మనకి ఉంటే తప్పకుండా అమ్మవారు మనకి ఇవ్వవలసిన దానికన్నా పది రెట్లు ఎక్కువ ఇస్తారు అనడంలో అతిశయోక్తి మాత్రం లేదండి. ఇంకా కుంకుమను తాకిన నా బిడ్డ గురించి చెప్పాలి అంటే ఏది పట్టుకుంటే అది జయం కాబోతుంది తల్లి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న విషయం నీకు ఆనందాన్ని కలగజేస్తుంది. నీ కోరిక నెరవేరే సమయము అనేది ఆరంభమైపోయింది. అమ్మా, ఇక నీకు రావాల్సిన సంతోషాన్ని అనుభవించడానికి మాత్రం సిద్ధంగా ఉండు. నీవు పడ్డ కష్టాలు తొలగిపోయే రోజులు వచ్చాయి తల్లి. ఎలాంటి సందేహం లేకుండా ఆనందంగా ఉంటావు. నీకు కావాల్సిన బంధాలతో, ఇష్టమైన బంధాలతో సంతోషంగా ఉండబోతున్నావు. ఆ సంతోషాన్ని అందుకోబోతున్నావు తల్లి. నీ కష్టాన్ని దిగమింగుకొని ఎదురు చూసావు కదా. నీకు ఏం కావాలో, ఏమి కోరావో అది నే అదే నెరవేరబోతుంది. కష్టాలు, కన్నీళ్ళు ఇక నీ నుండి దూరంగా ఉంటాయి తల్లి. నీ పెదాల మీద చిరునవ్వు ఎప్పుడూ కూడా నిలిచి ఉంటుంది. ఆ చిరునవ్వును ఎప్పుడూ శాశ్వతంగా దూరం కానివ్వను తల్లి అని అమ్మవారు కుంకుమ తాకిన వారి గురించి చక్కటి సందేశాన్ని మనకు అందించారండి. ఇక పసుపు తాకిన నా బిడ్డ గురించి చెప్పాలి అంటే పసుపు తాకిన నీ చెయ్యి శుభకార్యాలను చేయబోతుంది. శుభకార్యాలు నీ నట్టింటికి వస్తాయి తల్లి. ఏ శుభకార్యం కోసం ఎదురు చూస్తూ ఉన్నావో ఆ శుభకార్యము అనేది జరగబోతుంది. నీ ఎదురుచూపులకు సమయం వచ్చిందమ్మా. నీ ఇంటిలో పెళ్ళి, బారసాల, గృహప్రవేశం వేటి కోసం ఎదురు చూస్తున్నావో ఆ శుభకార్యం నెరబో నెరవేరబోతుంది తల్లి. నీ బిడ్డకు పెళ్ళి, నీ కొత్త ఇంటి కల, నీకు పిల్లలు లేక, నీ ఇంటికి వారసులు లేక నువ్వు కష్టంలో ఉంటే బారసాల జరిపించడానికి సిద్ధంగా ఉండు తల్లి. ఆ సమయము ఆసన్నమైంది. వ్యాపారం పెట్టాలని ఆశపడుతూ ఉంటే నీ చేతులతో నీవు కొత్త వ్యాపారాన్ని ఆరంభించబోతున్నావు. ఏది కోరితే అది నీకు జరగబోతుంది అని తెలుసుకో తల్లి. పసుపు తాకిన నీ చేయి మంగళకరమైన పనులు చేయబోతుంది అమ్మా అని వారాహి అమ్మవారు సత్యవాకు చెబుతున్నారు. ఈ సత్యవాకును నమ్మి తప్పకుండా నీ ఇంట్లో, నీ నట్టింట్లో శుభకార్యాలు తాండవాడబోతున్నాయి తల్లి. సంతోషంగా ఉండు తల్లి అని పసుపు తాకిన బిడ్డ గురించి వారాహి అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని తీసుకువచ్చారండి. పసుపు తాకిన బిడ్డ వాళ్ళ ఇంట్లో ఎన్నో రోజుల నుంచి జరగని శుభకార్యాలు అనేవి నీ నట్టింట్లో అమ్మవారు జరిపించబోతున్నారు. అమ్మవారు నీకు చాలా చక్కటి అవకాశాన్ని ఇచ్చారు. నువ్వు ధైర్యంగా ఉండు. నీ ఇంట్లో ఎప్పటి నుంచో నువ్వు ఆశపడుతున్న శుభకార్యాలు అన్నీ కూడా జరిగేలాగా అమ్మవారు నిన్ను దీవించారు. ఇక ఈ సంక్రాంతి నుంచి నీ జీవితం అంతా కూడా మారబోతుంది. నీ జీవితంలో ఎప్పుడూ లేని సంతోషాన్ని నువ్వు మోయగలుగుతున్నావు, మోస్తావు కూడా అని అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని పసుపు తాకిన బిడ్డ గురించి చెప్పారండి.
ఇలా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మంచి జరిగేలాగా మన వారాహి అమ్మవారు దీవిస్తున్నారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో కలుసుకుందాం ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత, జై జై వారాహి మాత.